Soya chunks వీటి గురించి ఎంత చెప్పినా తక్కువే. దీన్ని వెజిటేరియన్స్ మీట్ అని కూడా చెప్పొచ్చు. సోయా చంక్స్ని మిల్ మేకర్ అని కూడా అంటారు. వీటిని సోయాతో తయారు చేస్తారు. సోయా చిక్కుడు గింజల నుంచి నూనె వేరు చేసే క్రమంలో సోయా పిండి మిగిలిపోతుంది. ఆ పిండిని మిల్ మేకర్ను తయారు చేస్తారు. కాబట్టి ఈ మిల్ మేకర్లో పోషకాలు అయితే పుష్కలంగా ఉంటాయి. దీనిలో కొవ్వు ఉండదు. కేవలం protein, iron, calcium, magnesium, zinc, selenium ఇలాంటి పోషకాలు అయితే పుష్కలంగా ఉంటాయి. ఈ మిల్ మేకర్ను తరచుగా మనం డైట్లో చేర్చుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు అయితే మనం పొందవచ్చు. నిజం చెప్పాలంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ మిల్ మేకర్లో ఫిఫ్టీ గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుందంటే మీరు నమ్ముతారా? ఇదే నిజమండి. చికెన్, మటన్, ఎగ్స్తో పోలిస్తే ఎక్కువగానే ప్రోటీన్ ఇందులో దొరుకుతుంది. ముఖ్యంగా ప్రోటీన్ లోపంతో బాధపడేవారు దీనిని తరచుగా తీసుకుంటే చాలా మంచిది. మిల్ మేకర్స్లో protein, fibre, omega three fatty acids అధికంగా ఉండడం వల్ల ఇది హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవారికి కూడా చాలా మంచిది. ఇందులో ఉన్న ప్రోటీన్ వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ను తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ను పెంచుతుంది. ఇంకా చెప్పాలంటే మన శరీరంలో ఉన్న ఫ్యాట్ని కరిగించే లక్షణం కూడా ఈ మిల్ మేకర్కి ఉంది. ఆడవాళ్ళు ఎన్నో సమస్యలతో బాధపడే ఆడవారికి, మేనోపాజ్ దశలో ఉన్న మహిళలకు కూడా ఇది డైట్లో ఒక భాగం చేసుకోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్లకు ఉపశమనం దొరుకుతుంది. హార్మోన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నవారికి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవారికి కూడా ఈ మిల్ మేకర్ ఫుడ్లో ఒక భాగం చేసుకుంటే చాలా మంచిది. దీనిని ఫ్రీక్వెంట్గా తినడం వల్ల అందరికీ బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.